ఆదిలాబాద్ జిల్లా బోథ్ మండల కేంద్రానికి చెందిన రైతులు రుణమాఫీ చేయాలని డిమాండ్ చేస్తూ ధర్నా కార్యక్రమానికి నిర్వహించారు. పోచమ్మగల్లి, భగత్ సింగ్ చౌక్ల మీదుగా రైతులు ర్యాలీ నిర్వహించి బోత్ బస్టాండ్కు చేరుకున్నారు. ఈ సందర్భంగా బస్టాండ్ వద్ద ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. రైతులకు రుణమాఫీ చేయడంలో ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరించిందని రైతులు విమర్శించారు. అయితే రుణమాఫీ చేయని రైతులందరికీ వెంటనే మాఫీ చేయాలని డిమాండ్ చేశారు. రైతులు రోడ్డుపై బైఠాయించి తహసీల్దార్కు మెమోరాండం అందించారు.
కొందరికి వచ్చినాయి, కొందరు రాలేవని చెప్పి కొట్లాడక వచ్చినాం. మాకు టీఆర్ఎస్ సంబంధం లేదు, కాంగ్రెస్ సంబంధం లేదు, బీజేపీ సంబంధం లేదు, వాటితో సంబంధం లేదు.
దేంతో సంబంధం, పార్టీలతో సంబంధం లేదు.
అలా కలిసి మాకు సంబంధం లేదు. రేపు కూడా మేము రైతుల మాకు గుసలాడుతున్నాం, మా హక్కులు ఉన్నాయి, మా హక్కులతో గుసలాడుతున్నాం, మాకు కావాలని చెప్పి మేము కొట్లాడుతున్నాం. అది వాస్తవమైన మాట. ఇలా ఎవరు వచ్చి కలిసి మాకు ఇది చేస్తామంటే మాకు సంబంధం లేదు.
రెండు లక్షల వరకు రుణమాఫీ ఇస్తా అంటేనే కొట్లాడుతున్నాం మేము, లేకపోతే ఎందుకు కొట్లాడతాం?
అది కొట్లాడుతున్నాం. అది.
రేవంత్ రెడ్డి గారు ఏమన్నారంటే రెండు లక్షల రుణమాఫీ డిసెంబర్ తొమ్మిది నాడు తక్షణమే దీన్ని అమలు చేస్తామని అన్నారు. ఇప్పటి వరకు మూడు విడతలు చేసిండు. మరి మూడు విడతలలో కూడా ఏ రైతు కూడా కొందరి రైతులకే ఇది చేయడం జరిగింది. ఇది రైతులందరికీ న్యాయం చేయడం కాదు, ఇది అన్యాయం జరిగింది. ఇలా మొత్తం మీద అరవై నాలుగు లక్షల మంది ఉంటే అందులోకెళ్ళి ముప్పై నలభై లక్షల మందికి ఇప్పుడు రుణమాఫీ జరిగింది. మిగతా రైతులకు కూడా ఒక్కరికి కూడా ఇంతవరకు జరగలేదు. మరి రుణమాఫీ పేపర్ మట్లకు ఇస్తున్నారు, మేము అందరికీ రుణమాఫీ చేస్తాం, ప్రతి పాసుబుక్ ఉన్న రైతుకు రుణమాఫీ చేస్తామని మరి తుమ్మల నాగేశ్వరరావు గారు పదే పదే పేపర్లో స్టేట్మెంట్ కూడా ఇవ్వడం జరిగింది. మరి ఆ పేపర్ స్టేట్మెంట్ ప్రకారం అన్న రైతులందరికీ రుణమాఫీ చేయాలని మేము మా రైతులందరి పరంగా డిమాండ్ చేస్తున్నాము. మరి ఒకవేళ చేయకపోతే ఇంతకంటే పెద్ద మొత్తంలో కూడా మండల లెవెల్లో కూడా దీన్ని ధర్నా చేసి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నామని మేము విన్నపం చేస్తున్నాం.